కార్తీక పౌర్ణమి సందర్భంగా పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ఆలయాలకు భక్తులు పోటెత్తారు. ఉదయం నుండే గోదావరిలో పుణ్యస్నానాలు ఆచరించి శివుడికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. మూడు వందల అరవై ఐదు వత్తులతో కార్తీక దీపం వెలిగించి స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు భక్తులు. మహిళలు పెద్ద సంఖ్యలో ఆలయాలకు వచ్చి ఉసిరి పిండి దీపాలు వెలిగించి ఆలయ అర్చకులకు దీపాదానం చేశారు. కార్తీక మాసంలో దీపాలను వెలిగించి దీపదానం చేయడం ద్వారా సకల శుభాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తున్నారు.
నామధస్య గట్టే నామధస్య నేను అటు సాయంత్రం పంపింది. అమ్మ ఒక అభిషేకం పడుతుంది ఏమనుకో. వామదేవాయ నమః ఇది స్నానం. ఆపోష్టమో భూస్నానం ఝతదా యోగశివతమోరస పునఃశుద్ధోదకం శాంతమిష్టాం పరీశ్వరీం సర్వభూతానాం త్వాం లోకభే
సుజాతానం శ్వేతానం సాయిరామ్ సాయి కుటుంబ.
అమ్మ గోత్రం గోత్రం చెప్పండి అమ్మా తల్లి గోత్రం గోత్రస్య మహేష్ నామధేయస్య శరత్ చండీశ్వర గోత్రోద్భవస్య వీరయ్య నామధేయస్య శారదా తుషార్.
అగో లుంగి తెచ్చినావా? ఇది ఎక్కడ కదా?
శ్రీ శారదా గురుభ్యో నమః. పార్వతీ రాజరాజేశ్వర స్వామినే నమః. ఈ రోజు నాడు కృత్తికా నక్షత్రాన్ని కూడుకున్నటువంటి కార్తీక పౌర్ణిమ సందర్భంగా భక్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో గోదావరి స్నానాన్ని ఆచరించి ఆ పరమశివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి అభిషేకంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా కార్తీక పౌర్ణిమ నాడు దీపాదానం, దీపం ప్రత్యేకత ఏమిటి అంటే మమ కార్తీక దామోదర ప్రీత్యర్థం అంధకార నివారణార్థం, అంటే ఓ దామోదర మాలో ఉన్నటువంటి చీకట్లన్నీ కూడా తొలగించి ఆ జ్యోతి వలె మాలో వెలుతురును ప్రసాదించు తండ్రి అని ఆ స్వామిని వేడుకుంటూ ఈ రోజు నాడు ధాత్రి అంటారు, అంటే విష్ణుమూర్తి ఉసిరి చెట్టు పైన కొలువే ఉంటాడన్నట్టు. అందుకనే ఈ కార్తీక పౌర్ణిమ నాడు ఆ ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేసి స్వామికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకోవడం జరుగుతుంది. ఆ కార్తీక దామోదరుడు అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుతూ బులాశంకర భగవానికి జై. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర శంభో శంకర. అంతేకాకుండా కార్తీక పౌర్ణిమని పురస్కరించుకొని ఈ రోజు నాడు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు పార్వతీ రాజరాజేశ్వర సమేతంగా జ్వాలాతోరణం నిర్వహించడం జరుగుతుంది. ఆ జ్వాలాతోరణం కింద నుంచి ఎవరైతే రాజరాజేశ్వర స్వామితో జ్వాలాతోరణాన్ని దాటి వస్తారో వారికి యమద్వారం ఉండదు అని చెప్పేసి ఆ రాజరాజేశ్వర స్వామి ఇచ్చినటువంటి అనుగ్రహం. కాబట్టి భక్తులందరూ కూడా ఎక్కడైతే శివాలయంలో జ్వాలాతోరణం జరుగుతుందో అక్కడ జ్వాలాతోరణంలో ఉండి స్వామి అనుగ్రహకు పాత్రులు కాగలరు.
భక్త మహాశయులకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మూడు నిలువెత్తు శివలింగాలతోని కాకతీయుల కళా నైపుణ్యానికి నిదర్శనంగా అపర కైలాసం జనగామ నివాసంగా పేరుగాంచిన ఈ యొక్క దేవస్థానము గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి పురుడు పోసిన అతి ప్రాచీనమైన సుమారు కొన్ని వేల సంవత్సరాల చరిత్ర గల ఈ యొక్క జనగామ గ్రామంలో ఆ యొక్క దేవస్థానం ఉండడం జరిగింది. ఈ యొక్క దేవాలయం యొక్క విశిష్టత మనకు పూర్వీకులు చెప్తారు. ఈ యొక్క స్వామివారు దక్షిణ భాగంలో ఉన్నారు. పరివార దేవతలుగా పశ్చిమ భాగంలో, తూర్పు భాగంలో త్రికుటాలయంగా ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారు. మనకు ముక్కోటి ఏకాదశి నాడు ఇలాంటి పర్వదినాల సందర్భంలో విష్ణుమూర్తి ఆలయంలో ఉత్తర ద్వార ప్రవేశం ఉంటుంది. ఈ దేవాలయం ఎప్పుడు ఉత్తర ద్వారంలో ఉంటుంది. స్వామివారికి క్షేత్రపాలకునిగా లక్ష్మీనారాయణ స్వామి, స్వామివారు గురుస్థానంలో యమస్థానంలో ఉన్నారు కాబట్టి యమధర్మరాజు. సుమారు వెయ్యి సంవత్సరాల చరిత్ర గల మూడు నిలువెత్తి శివలింగాలు, బ్రహ్మసూత్రంతో కూడిన ఈ యొక్క శివలింగాలు మనకు భారతదేశంలో మీరు ఎక్కడ చూడండి, మనకు జ్యోతిర్లింగాలు కానీ మంచి అన్ని ప్రసిద్ధమైన శివక్షేత్రాలు ఎక్కడికి వెళ్ళినా స్వామివారు దక్షిణ భాగంలో ఎక్కడ లేరండి. ఈ యొక్క దేవాలయం యొక్క ప్రత్యేకత దక్షిణ భాగంలో ఉన్నారు కాబట్టి చాలా విశేషమైన ఫలితం ఉంటుందని చెప్పి మనకు పూర్వీకులు పురాణాలు చెప్తున్నాయి. ఈ శివుని దగ్గరికి వచ్చి అక్కడ శ్రీచక్రము, విష్ణుమూర్తి, పరమేశ్వరుని కూడా మనకు పెద్దవాళ్ళు చెప్తారు. దక్షసుని యజ్ఞంలో ప్రాకారంగా ఇక్కడ ఈ యొక్క అవతారం దాల్చినట్టు మనకు చెప్తారు. ఈ దేవాలయంలో ధర్మంగా భక్తితోని వచ్చి న్యాయమైన కోరికలు ఎటువంటి ఉన్నా ఆ యొక్క భోలాశంకరుడు పార్వతీ పరమేశ్వరులు తప్పకుండా వారికి సిద్ధించి వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి వారిని మళ్ళీ పునర్దర్శనంగా. ఈ దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉందండి. వాళ్ళు ఎంత దూరంలో ఉండని, ఎంత అక్కడ ఉండని ఈ యొక్క దేవాలయాన్ని ఒకసారి దర్శించుకుంటే తప్పకుండా పునర్దర్శన ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది. ఆ యొక్క ఆ స్వామి వారి యొక్క ప్రభావం అట్లా ఉంది. ఇవాళ కార్తీక పర్వదినాన్ని, పౌర్ణమి పర్వదినాన్ని పునస్కరించుకొని ఉదయం ఐదు గంటల నుంచి స్వామివారికి అభిషేకము, అలంకరణ, హారతి, తీర్థ ప్రసాద వితరణ సుమారు సాయంత్రం నాలుగు గంటల వరకు ఇది ఇదే విధంగా ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఐదున్నరకు సహస్ర దీపాలంకరణ, సాయంత్రం ఏడు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు అఖండ భజన, తీర్థ ప్రసాద వితరణ కూడా ఉంటుంది. కాబట్టి భక్త మహాశయులు ఆ యొక్క భోలాశంకర్ను దర్శించుకొని ముక్తి పొంది తరించవలసిందే తెలియజేస్తున్నాను.
ఓం నమః శివాయ.